పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం. జగిత్యాల శాసనసభ్యునిగా రెండవసారి గెలిచిన తర్వాత వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉండడంతో, నేను కూడా అందులో ఉండడంతో ప్రతినిత్యం వందలాది మంది ప్రజలు, కార్యకర్తలు, నాయకులు వారి అవసరాలు, ముఖ్యంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి విషయంలో ఎన్నోసార్లు ఎన్నో అడగడం జరిగింది.
మరి ఆ సందర్భంలో జగిత్యాల ప్రాంత అభివృద్ధి సమర్థవంతంగా చేయాలంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తేనే సాధ్యమవుతుందని అనిపించింది. ప్రజాస్వామ్యంలో మీ అందరికీ తెలుసు, కొంత అధికార పార్టీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండవది, రేవంత్ రెడ్డి గారు కూడా అన్నమాట ప్రకారం రైతు రుణమాఫీ, ముఖ్యమంత్రి గారు రైతు రుణమాఫీ 31,000 కోట్లు తప్పకుండా చేస్తామని చెప్పి ఇప్పటికే వారు పూర్తి స్థాయిలో కసరత్తు ప్రారంభించారు. రైతులందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి పూర్తి విశ్వాసం ఉంది. రైతులు కూడా రేవంత్ రెడ్డి గారి పక్షాన నిలబడడం కనబడుతూ ఉంది. దాంతో పాటుగా 6 గ్యారెంటీల్లో భాగంగా ఇంకా మిగతాయి కూడా ఇప్పటికే కొన్ని ప్రారంభమైనాయి. ముఖ్యంగా మహిళల విషయంలో కావచ్చు, ఉచిత కరెంటు విషయంలో కావచ్చు. మరి ఇవన్నిటి తోడు జగిత్యాల ప్రాంత అభివృద్ధిని దృష్టి పెట్టుకొని గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఆ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి వెళ్ళినప్పుడు వారు కూడా సాదరంగా చిన్న కండువతోటి నన్ను ఆహ్వానించారు. వారికి హృదయపూర్వక, వారితో పాటుగా వారి మంత్రివర్గ సభ్యులు, నాతోటి శాసనసభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా ఏ మాట మీదనైతే నాతోటి పూర్తి సహకరిస్తామని చెప్పినారో అన్నమాట ప్రకారం జగిత్యాల పట్టణంలో డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఎక్కడా లేని విధంగా కట్టడం జరిగింది. దానికి మొదటిసారి గెలిచిన శాసనసభ్యునిగా కాంట్రాక్టర్ కావచ్చు, కొంతమంది సహకారంతో చాలా కొంత కష్ట నష్టాలు కోర్చి కూడా దాన్ని పూర్తి చేసినాం. దాదాపు 4,500 ఇండ్లు అంటే 20,000 మంది కడుపేదస్తులు. వారికి మౌలిక వసతుల కోసం నిధులు అవసరం ఉండినాయి, అప్పుడు చేయలేకపోయినాం. పాతవి కూడా కొన్ని బకాయిలు ఉండే, అయితే అవన్నీ కూడా చేస్తామని చెప్పి మాట ఇవ్వడమే కాకుండా జీవో కూడా 32,16,00,000 రూపాయలు నిన్నటి తారీఖున జీవో ఇవ్వడం జరిగింది. అంటే 4,500 ఇండ్లు అంటే దాదాపు 20,000 మంది కడుపేదస్తులు ఉంటారు. మరి నాది పూర్తి స్థాయిలో రాజకీయ కుటుంబం, నా రక్తంలో రాజకీయం ఉంది. నేను పుట్టకముందే మా చిన్న తాతగారు మొట్టమొదటి కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పక్షాన, అంతకుముందు సిపిఐ ఉండి ఇక్కడ కరీంనగర్లో.
మాకునూరు శ్రీరంగరావు, నా పేరు మాకునూరు సంజయ్ కుమార్, ఎం సంజయ్ మాకునూరు శ్రీరంగరావు మా సొంత చిన్న తాత. వారి పిల్లలు లేరు. మా నాన్నగారు తమ్ముని అడాప్షన్ చేశారు. వారు ఒకసారి పార్లమెంట్ సభ్యులై తర్వాత గుండెపోటుతో మరణించారు. ఆ ఉన్నొక్క టర్మ్లో ఇక్కడ గాంధీనగర్ ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర వహించింది. అదేవిధంగా నా భార్య తరఫున కావచ్చు, మా అమ్మకు కూడా మేనమామ, నా భార్యకైతే సొంత తాత జువ్వాడి చొక్కారావు గారు 3 సార్లు మంత్రిగా ఉన్న సందర్భంలో నేను కూడా అప్పుడు చిన్నపిల్లవాడిని. నా సొంత గృహం అంతర్గాంలో అప్పుడు ఇందిరమ్మ కాలంలో ఇండ్లు కట్టించడం జరిగింది. సో మా ఉమ్మడి కుటుంబం స్థలం ఇవ్వడం, అక్కడ బీద వాళ్ళకి ఇండ్లు కట్టించింది. అట్లా ఈ రకంగా ఆ కాంగ్రెస్ పార్టీతో కూడా ఆ ప్రభుత్వాలతోటి చిన్నప్పటి నుంచి కూడా అనుబంధం ఉంది. మధ్యలో వారు చనిపోయిన తర్వాత పెద్దలు చొక్కారావు గారు రాజకీయాల నుంచి పక్క తప్పుకున్న తర్వాత పెద్ద ఏ పార్టీలో కూడా యాక్టివ్ లేకున్నా కానీ రాజకీయాలు ఎప్పుడు చురుగ్గా ఉంటుంటాయి. మెట్పల్లి శాసనసభ్యునిగా ఉన్న కీర్తిశేషులు వెంకటరమణ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా క్లాస్మేటు, డిగ్రీలో ఫ్రెండు, చిన్నప్పటి నుంచి కూడా మంచి మిత్రుడు, డిగ్రీలో క్లాస్మేటు. తను పోటీ చేస్తే అవుట్రైట్గా సపోర్ట్ చేసిన చాలామందికి తెలుసు మెట్పల్లిలో. ఎందుకంటే మెట్పల్లి నియోజకవర్గంలో నేను అక్కడ ప్రాక్టీస్ చేసేవాడిని డాక్టర్గా. మరీ ముఖ్యంగా అది నా స్వగ్రామం పక్క గ్రామం నుంచే స్టార్ట్ అవుతుంది, అంతర్గాం పక్క నుంచే కొండాపూర్ నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మా స్వగ్రామం నుంచి ఉన్న రైతులు కావచ్చు, వివిధ వర్గాల వారు అందరూ తీసుకొని ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించినాం. మెట్పల్లిలో కూడా అంతకుముందు చొక్కారావు గారు మనువనిగా పేరుండడంతో ఎంతోమంది రాజకీయ నాయకులతో సంబంధం ఉండి రాజకీయాలకు అతీతంగా అప్పుడు ఆ బీజేపీ కూడా నాకు సభ్యత్వం లేదు కానీ సపోర్ట్ చేసినాం. తర్వాత మిత్రులు ఎల్రమణ గారు అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండే, అంటే అధికార పార్టీని అధికారం దిక్కు పోలే, ప్రతిపక్షాలు ఉండే బీజేపీ దిక్కు కూడా మా మిత్రులు సపోర్ట్ చేసినాం. అట్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మిత్రులు రమణన్న గారితో ఫ్రెండ్షిప్లు ఉంటుంటే అధికార పార్టీ మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ అని చెప్పే పోకుండా మిత్రులతో ఉన్నాం. వారు కూడా గెలిచిండ్రు, వారు కూడా ఇక్కడ కొన్ని సేవలు అందించిండ్రు. తర్వాత 14లో కవితమ్మ గారు నన్ను ప్రోత్సహించి రాజకీయాలకు తీసుకొచ్చిండ్రు. నేను వచ్చిన సందర్భంలో అసలు కౌన్సిలర్లు లేరు, అభ్యర్థులు ఇక్కడ ఎంపీటీసీలు లేరు. ఆ విషయం మీ పాత్రికేయులందరూ తెలుసు. ఈ జిల్లా మొత్తంలో అసలు ఒక్క మండలం కూడా గెలవని పరిస్థితి, అత్యంత తక్కువ కౌన్సిలర్లు గెలిచిన పరిస్థితి ఎక్కడ ఉండే అంటే 2014లో జగిత్యాల. వాళ్ళంతా నామినేషన్స్ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ జరిగే టైంలో నేను బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి పోటీ చేసి చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయినా, చాలా తక్కువ. తర్వాత ఓడిపోయినా కానీ వెనుదిరిగి చూడకుండా ఏ మాట కా మాట వందల సార్లు చెప్పినా ఈనాడు కూడా చెప్తా ఉన్నా, కవితమ్మ గారి ప్రోత్సాహంతో పార్టీని బలోపేతం చేసినాం, పూర్తి స్థాయిలో మంచి విజయాన్ని సాధించినాం.
ఆ విజయాన్ని సాధించినాక కరోనా వచ్చి కొంత ఇబ్బందులైనాయి. కవితమ్మ గారు కూడా ఓడిపోయి ఉన్నారు. సో రెండు రకాల ఇబ్బందులు, అటు కవితమ్మ గారు ఓడిపోయే ఇబ్బంది, నాకు ఆ పార్టీలో పెద్ద అనుకున్నంత పరిచయాలు లేకుండే, ఎందుకంటే రాగానే ఎలక్షన్లు అవగానే ఓడిపోయినాం. నేను జగిత్యాలనే వైద్య వృత్తిలో వండుకుంటూ కవితమ్మ గారి సహకారంతో కొన్ని కొన్ని పనులు చేసినాం, ముఖ్యమంత్రి గారి సహకారంతో. తర్వాత కరోనా వచ్చింది, అటు కవితమ్మ గారు ఓడిపోవడం, ఇటు కరోనా రావడం, దాదాపు 2.5 సంవత్సరాలు ఆ రకంగా పోయిన తర్వాత మళ్ళీ ఆ పాత పథకాలు ఏవైతే ఉండినో అప్పుడు ప్రారంభించినామో కాంట్రాక్టర్లు అందరూ వదిలేసి వెళ్ళిపోయిన డబల్ బెడ్రూమ్ ఇల్లు 2018లో కేటీఆర్ గారి ద్వారా ఇక్కడ శంకుస్థాపన చేసినాం. అప్పుడు నేను ఎమ్మెల్యే కూడా కాదు, కవితమ్మ గారు పార్లమెంట్ సభ్యులు. ఆ కాంట్రాక్టరు 3 సంవత్సరాలు వదిలి వెళ్ళిపోతే మా కుటుంబ సభ్యులకు మిత్రులైన కాంట్రాక్టర్ని తీసుకొచ్చి 4000 ఇండ్లు నిర్మాణం చేసినాం ఒక జగిత్యాలని. నాకు ఒక డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టాలంటే ఎంత కష్టం మీకు తెలుసు. ఎన్నో నియోజకవర్గాల్లో ఒక 200 300 కూడా కట్టలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ అదేవిధంగా నిరంతరం ప్రజల మధ్యలో ఉండి పల్లె నిద్ర అంటూ చేసుకుంటూ ప్రజల మధ్యలో నిరంతరం అందుబాటులో ఉండడంతో చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కొంత ప్రతికూల పరిస్థితులు ఏర్పడి బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఓడిపోయినా ఇక్కడ నన్ను గెలిపించింది. నా వంతుగా కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉన్నా. మన అంత విశ్వాసంతో నేను గెలిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని చెప్పి ఏదైతే ప్రజలు గెలిపించిండ్రో, మరి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలకు పనిచేసే దాంట్లో మరి యొక్క పాత్ర ఏమి ఉండదు, ప్రతిరోజు విమర్శించడం ఉంటుంది. మరి కొంత పని చేయాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి అని చెప్పి ఆలోచన చేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం, కొందరు మంత్రులు కలవడం, వారు కలిసి పనిచేద్దామని చెప్పడంతో నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేయడం జరుగుతూ ఉంది. ఇదే విషయాన్ని మీ మీడియా ద్వారా మరొకసారి తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ పాత్రికేయ సమావేశాన్ని పెట్టాం. నిన్న గౌరవ party working president, BRS party working president గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు కేటీ రామారావు గారు, అదేవిధంగా మా సోదర సమానుడు కోరుట్ల శాసనసభ్యులు, ఇంకా కొందరు రకరకాలుగా మాట్లాడిండ్రు. మరి ఇతర పార్టీ వాళ్ళు గెలిచిన తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంతో కలిసి పనిచేసిన ఆనవాయితీలు లేవా? ఆనాడు శ్రీనివాస్ యాదవ్ గారు కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. మల్లారెడ్డి గారు తెలుగుదేశం నుంచి పార్లమెంట్ సభ్యులు గెలిచి బీఆర్ఎస్ ప్రభుత్వంతో కలిసి పనిచేసారు. శ్రీనివాస్ యాదవ్ గారు అటు గెలిచి ఇటు పనిచేసారు. సో అవన్నీ అప్పుడు వీరు కదా కలిసి వారు ఆ పార్టీతోటి కాంగ్రెస్ నుంచి గెలిచిన సబితమ్మ వారందరూ కూడా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. అనుభవజ్ఞులు ఇప్పటికే చెప్పారు ప్రెస్సులలో, నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. సో అదే రకంగా నాకు కూడా కొంత బాధ ఉన్నా కానీ మరి ప్రభుత్వంతో పనిచేయాలి, పనులు కావాలి. మరి ఎప్పుడైతే నిన్న ఈ జీవోలు వచ్చినాయో నిజంగా కూడా సంతోషం అనిపిస్తుంది. ఇప్పటికే 32 కోట్లు తెస్తే తప్పకుండా ఇంకా వందలాది కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉన్నది. అయితే నిన్న విమర్శించిన వాళ్ళు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. గతంలో వాళ్ళు ఎట్లా వేరే పార్టీలోకి తీసుకున్నారు, ఈ ఒక్కరైతే బాగా విమర్శించారు. వారు వేరే పార్టీకి ఇండ్లుండి బీఆర్ఎస్లో ఉండి టీఆర్ఎస్లో ఉండి వేరే పార్టీ కోటేసిరని చెప్పి మొన్న శాసనసభలో కూడా చర్చకు వచ్చింది. ఇక మా కోరుట్ల శాసనసభ్యుడు ఇక వారికి దగ్గర కుటుంబ సభ్యుడే, నన్ను బాగా అన్నాడట. ముందుగా ఇంటి సంగతి ఒకసారి ప్రజలందరికీ క్షమాపణ చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నా. నన్ను అంటే అన్నాడు, వయసులో చిన్నవాడైనా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అట్లా మాట్లాడాలంటే నాకు కూడా పోయి మెట్పల్లిలో మాట్లాడచ్చు, తనకి ఇక్కడ వచ్చి అంత చూస్తానంటే ఇంతకంటే ఎక్కువ పరిచయాలు నాకు మెట్పల్లిలో ఉన్నాయి. అవన్నీ కాదు, రాజకీయాల్లో ఉన్నప్పుడు కొంత హుందాతనం ఉండాలి. ఏదైనా మాట్లాడినప్పుడు మరి మనం ఏం చేసామని చెప్పి కూడా ఆలోచించుకోవాలని చెప్పి నేను నిన్న ఇక్కడ మా వేదిక పైన ఉన్న కేటీఆర్ గారి మీటింగ్ జగిత్యాలలో ఏర్పాటు చేసి ఏకంగా నన్ను విమర్శించి నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అని చెప్పి ఇట్లా వార్త వచ్చిందో లేదో రకరకాలుగా నన్ను నిందించిన వాళ్ళు ఫస్ట్ ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పి మరోసారి తెలియజేస్తూ, జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధే నా లక్ష్యం, అంతే తప్ప వేరే కాదు. దానికోసమే పనిచేయడం జరుగుతుందని చెప్పి నేను జగిత్యాల ప్రజలకు తెలియజేస్తున్నా. వేరేది కొందరు ఆర్థికంగా విషయంలో మాట్లాడినరు అక్కడ ఇక్కడ గ్రూపులలో, నిన్న మరి మాట్లాడినరు లేదో తెలియదు. ఆర్థికంగా చూసుకుంటే నాకున్న పరిస్థితిలో ఒక 50 కుటుంబాలు సాధగలుగుతా, ఖాళీ హాస్పిటల్లో కూర్చుంటే ఇప్పటికి ఎనీ డై. కాబట్టి ఒక నా కుటుంబాన్ని నేను సాదుకోవడానికి ఇంకెవరికి ఎవరికో లాలూచిపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఇక్కడున్న మీడియా మిత్రులకు, చాలామంది మీ మీడియా మిత్రులంతా జగిత్యాల కరీంనగర్ ప్రాంత వాస్తవ్యులు కాబట్టి మీకు కూడా అన్ని విషయాలు తెలుసు. కాబట్టి ఈ సందర్భంలో తెలియజేస్తూ నా కుటుంబాన్ని సాదుకోవడానికి ఇంకో ప్రభుత్వం ఎటో పోవాల్సిన అవసరం లేదు. నేనే ఒక 50 కుటుంబాలు, మా ఉన్న ఒక అమ్మాయి, మా అల్లుడు కుటుంబం ఇంకో 50 కుటుంబాలను సాదే అంత కెపాసిటీ ఉంది సామాన్య కూడా. ఎప్పుడు కూడా నేను చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తా, సామాన్య జీవితమే గడుపుతా. పెద్ద ఏదో బెంచ్ కార్లో తిరగాలనో ఎన్నో తిరగాలని కూడా లేదు. కాబట్టి నాకున్న దానికి కంఫర్టబుల్గా ఉన్నాం. ఇప్పుడు ప్రత్యేకంగా నేను రేవంత్ రెడ్డి గారిని కలవడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, మాజీ మంత్రివర్యులు, చాలా చాలా సీనియర్ నాయకులు, మాజీ ఆరోగ్య శాఖ ఇరిగేషన్ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, వీరందరితో కూడా చర్చించి కలవడం జరిగింది. నిన్న చాలామంది మంత్రులు కూడా కలిసినాం. ప్రభాకర్ గారిని, శ్రీధర్బాబు గారిని, షబీర్ అలీ గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఇంకా కూడా మిగతా మంత్రులను కూడా తప్పకుండా కలుస్తాం. కొండా సురేఖ గారిని కూడా కలిసి అందరు సహకారం కోరినాం. ఇంకా చాలామందిని అందరినీ కలిసి రేపు తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా నేను పనిచేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. Thank you one and all.
ఇంతకుముందే చెప్పినది అవసరం లేదు. నేనే 50 కుటుంబాలు సామాన్య కుటుంబాలు సాధగలుగుతాం. నేను మా మాట్లాడేటోళ్ళకు విజ్ఞత ఉండాలి. నేనేంది వారేంది తెలుసుకోవాలి. వాళ్ళ అమ్మగారు మా అమ్మగారు ఒకటే మండలం, నా భార్యది వాళ్ళ అమ్మగారిది. అక్కడ ఆ మండలంలో కూడా బోయినపల్లి మండలంలో కూడా ఏ స్థాయిలో ఉన్నామో అందరూ తెలుసుకోవాలి.
సార్, జగిత్యాలలో మీ ప్రధాన సమస్య గత 2 దశాబ్దాల నుంచి యావర్ రోడ్డు వెలుగు సమస్య ఉంది. మీరు జగిత్యాల పట్టణ ప్రాంత అభివృద్ధి సహకరిస్తున్న రేవంత్ రెడ్డి గారు జగిత్యాల యావర్ రోడ్డుకి ఏమైనా హామీ ఇచ్చారు? మీరు గతంలో టీడీఆర్ తీసుకొచ్చారు,
గతంలో కూడా ప్రయత్నం చేసినాం, అది సాధ్యం కాలేదు.
చేసారు.
అది ఒక్క యావర్ రోడే కాదు, జగిత్యాల నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం నాకు సహకరిస్తా అని చెప్పి మాటిచ్చింది.
నిన్న కేటీఆర్ ఏమన్నాడంటే మీకు అవకాశం ఇవ్వకుండా అది చేస్తున్నారు కేటీఆర్ మరి దీనిపై.
పెద్దలు జీవన్ రెడ్డి గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. వారు కూడా తెలుగుదేశం నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండ్రు. వచ్చినప్పుడు వారికంటే చాలా సీనియర్ నాయకులు, నా దగ్గర బంధువు. వారికి కూడా నేను ఓటేసిన అని చెప్పి ఇదివరకు ఒకనాడు ఒక మీటింగ్లో చెప్పిన, మీ కెమెరాలలో బంధించబడే ఉంటుంది లోకల్ ఛానల్ ఖచ్చితంగా, ఇదివరకే చెప్పిన నేను. సో వారికి నాకు వ్యక్తిగతంగా లేదు, కొంత పీసీసీ సమాచారం ఇవ్వడంలో లోపం జరిగిందని చెప్పి పెద్దలే చెప్పినారు. దాన్ని వారు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని భావిస్తున్నా. ఖచ్చితంగా కలిసి పనిచేస్తాం, పెద్ద విషయం లేదు. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఈ స్థానిక నాయకులు అందరూ కూడా నాకు బాగా తెలిసిన వాళ్ళు. వాళ్ళు ఒకరిద్దరు ఏదో మాట్లాడినట్టు ఏదో కేసులు అవి అని నేను ఎవ్వరి మీద కూడా కక్ష సాధింపు చర్యలు అనేది ఏనాడో తీసుకోలేదు, తీసుకోను కూడా.